నిధుల్ని డబ్బులు రెండు సార్లు మూడు సార్లు కూడా మొట్టమొదటి విడతగా సర్పంచులకి బేసిక్ నిధుల కింద అరవై ఏడు లక్షల అరవై తొమ్మిది వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయలు అలాగే టైడ్ నిధుల కింద ఎనభై మూడు లక్షల ముప్పై ఒక్క వేల మూడు వందల ఇరవై రూపాయలు అలాగే రెండో విడత టైటు ఒక కోటి ఇరవై ఒక్క లక్షల రూపాయల ప్లస్ అలాగే బేసిక్ ఎనభై ఒక్క లక్షల ప్లస్ అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి సర్పంచ్ అకౌంట్ లోకి మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు జమ అయ్యాయి ఈ జమ అయిన డబ్బుల్ని గ్రామంలో అవసరాలకు ఖర్చు పెట్టాల్సిన అవసరం టైల్ నాన్ టైడ్ నిధులున్నాయి టైడ్ లో థర్టీ పర్సెంట్ తాగునీటి కోసం పెట్టాలా థర్టీ పర్సెంట్ పారిశుద్ధ్యం కోసం పెట్టాల్సిన అవసరం కానీ ఈ మూడు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఏవైతే సర్పంచ్లకు వచ్చినాయో ఇవన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఆధోర నియోజకవర్గం మాత్రమే చెప్తారండి జిల్లా మొత్తం చేస్తే ఇక ఏ వంద కోట్లు అవుతుంది నాకు తెలిసి ఇంత డబ్బుల్ని ఒక్క రూపాయి కూడా గ్రామంలో ఖర్చు పెట్టకుండా వీళ్ళు గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు సర్పంచ్లకు డబ్బులు రాలేదు వచ్చిన డబ్బుల్ని వాళ్ళు మన దాన్ని దారి మళ్ళించారు మాకు ఒక్క రూపాయి రాలేదు కాబట్టి అప్పుడు చేసిన పనులకు ఇప్పుడు జమ చేసుకుంటున్నాము అని వాళ్ళు డబ్బులు తీసేసుకుంటా ఇది ఒక పెద్ద కుట్ర ఎందుకంటే డబ్బులు మనం వేస్తూ ఉంటే కూడా సర్పంచ్ దాన్ని ఖర్చు పెట్టకపోతే ప్రజలు ఏమని అనుకుంటారు డబ్బులు రావట్లేదు ప్రభుత్వం పని చేయట్లేదు అనుకుంటారు మేము కష్టపడతా ఉన్నాం ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నాం ప్రభుత్వం కూడా ఒప్పి డబ్బులు పంపిస్తా ఉంది పంపించిన డబ్బులు సర్పంచ్ ఇస్తా ఉన్నాం ఈ రోజు కూడా ఒక రూపాయి పని చేయకపోతే కొన్ని నేను అడిగాను ఏమంటే ఎలా చేస్తారు ఈ డబ్బులు ఎలా ఖర్చు పెడతారు అంటే అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని దాని ద్వారా ఖర్చు పెడతాడు ఆ సమావేశంలో సర్పంచ్ ఉన్నాడు వార్డు మెంబర్లు మా నియోజకవర్గంలో కానీ జిల్లాలో మొత్తం కూడా తొంభై ఐదు శాతం సర్పంచులు వార్డు వైఎస్ వైసీపీకి చెందిన వాళ్ళు వాడు వాడు గుమ్ముక్క వాడు వాడు మాట్లాడుకొని వాడు వాడు పాత డబ్బులకి పాత ఖర్చులకి జమాలు వేస్తే ఈ రోజు కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా ఈ రోజు వస్తున్న డబ్బుల్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది కదా దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఐదు సంవత్సరం రాబోయే ఐదు సంవత్సరాలు ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ పాత ఖర్చులకు జమ చేస్తే గ్రామం ఒక పని కూడా జరగకపోతే కూటమి ప్రభుత్వాన్ని అభాసు పాలవుతుంది కదా దీనికి తప్పనిసరిగా సమాధానం చెప్పాలి దీన్ని ఎలా ట్రై చేస్తారు ఎలా అబ్జర్వ్ చేస్తారు వచ్చిన డబ్బులు ఎలా ఖర్చు పెట్టిస్తారు అనే మీద నేను దీని దీన్ని ప్రశ్నించాను మళ్ళీ ప్రశ్నిస్తున్నా సరైన సమాధానం కావాలి ప్రశ్న వేరే ఆయన చట్టం చెప్తా ఆ చట్టం నాకు కూడా తెలుసు ముప్పై శాతం ఇంత ఇవ్వాలి నలభై శాతం చట్టం నాకు కూడా తెలుసు అధ్యక్ష ఎలా దుర్వినియోగం అవుతుంది అని మీ ద్వారా అధికారులకు చెప్తా మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు ప్రాస్ట్రాక్ చేయించాలి ప్రాస్ట్రాక్ చేయించా మీరు ఎట్లా చేస్తారని ఆయన చెప్పినంత సేపు నేను ఊరుకొని కూర్చోవాలా వీళ్ళు వీళ్ళు చేస్తున్న దుర్మార్గాల్ని బయట పెడితే వైసీపీ చేసిన అక్రమాలను బయట పెడితే అంత ఊరుకోవలే ఎందుకు వస్తుంది అర్థం కాదు నాకు స్పష్టంగా అర్థం కాదు ఎమ్మెల్యలు ఒకటి ఒక వాళ్ళు మాట్లాడేటప్పుడు మేము మాట్లాడలే ఎంఎల్ఏ మాట్లాడిన తర్వాత తర్వాత మాట్లాడమను అంతే కానీ ఎంఎల్ఏ మాట్లాడేటప్పుడు వాళ్ళకి కూడా అధ్యక్ష అంటే అలా ముందేనే నా సబ్జెక్ట్ క్లియర్ అధ్యక్ష నా సబ్జెక్ట్ క్లీర్ ఇప్పుడు వీళ్ళు ఐదు సంవత్సరాలు ఎత్తలేదు ఐదు సంవత్సరాలు ఎప్పుడు ఆగలేదు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా డెబ్భై ఎనభై కోట్ల రూపాయల సర్పంచ్ అకౌంట్లో డబ్బులు వేస్తే దాన్ని దుర్వినియోగానికి చూపులో వేసుకుంటూ ఉంటే చెప్ప సమావేశంలో ఒక ఎమ్మెల్యే ప్రజలు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పుకోవడానికి కూడా అవకాశం లేదు ఇప్పుడు కూడా సర్పంచు రాష్ట్రానికి

పెట్టుకోండి అధ్యక్ష బ్లాంక్ ఇది అన్ని పంచాయతీల్లో జరిగిన అక్రమం ఇదే అన్ని పంచాయతీల్లో డబ్బులు వాళ్ళ జోబుల్లోకి పోతున్నాయి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు గ్రామ పంచాయతీలో ప్రజలు ఎన్నుకుంటారు వార్డు మెంబర్స్ కానీ సర్పంచ్ కానీ ప్రత్యేక సాక్షులు కదా అని అడుగుతా ఉన్నా ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం గుర్తొచ్చిందా అని అడుగుతా ఉన్నా అదే ఇప్పుడు వచ్చిందా వీళ్ళకి సంబంధించిన మీటింగ్లు వీళ్ళకి స్వయం ప్రతిపత్తి ఏమంటే సర్పంచ్ అన్నవాడు రాజు అంటారు స్వయం ప్రతిపత్తి అంటారు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి డబ్బులు ఎదుగు పోతా ఉంటే స్వయం ప్రతిపత్తి అని తీర్మానం చేయలేదే అప్పుడు కూర్చొని మాట్లాడలేదే ఇప్పుడు మాత్రం భూముల్లో కూర్చొని తీర్మానాలు చేసుకొని నరేంద్ర మోదీ గారు వేసి డబ్బులు కొట్టుకెళ్ళిపోతా ఒకసారి ఆలోచన కడుపు తొలగిపోతా ఉంది ప్రజలు గ్రామాలు అడుగుతున్నారు అధ్యక్ష మమ్మల్ని అందువల్ల అందువల్లే కృషి తీసుకొస్తా ఉన్నాయి సరే